ములుగు జిల్లా వాజేడు మండలం కొంగాలగుట్టలో విషాదం జరిగింది. పోలీసుల కోసం మావోయిస్టులు ఏర్పాటు చేసిన మందుపాతర పేలి ఓ వ్యక్తి మరణించాడు. ఉదయం కట్టెల కోసం ముగ్గురు వ్యక్తులు అడవికి వెళ్లగా ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలు కాగా మందుపాతర పేలి మరో వ్యక్తి మృతి చెందాడు. మృతుడు జగన్నాథపురం గ్రామానికి ఏసుగా గుర్తించారు. అదే గ్రామానికి చెందిన రమేష్, ఫకీర్ ఈ ఘటనలో గాయాల పాలయ్యారు. ములుగు జిల్లా వాజేడు మండలం కొంగాలగుట్టలో విషాదం జరిగింది. పోలీసుల కోసం మావోయిస్టులు ఏర్పాటు చేసిన మందుపాతర పేలి ఓ వ్యక్తి మరణించాడు. ఉదయం కట్టెల కోసం ముగ్గురు వ్యక్తులు అడవికి వెళ్లగా ఇద్దరు వ్యక్తులకు తీవ్ర గాయాలు కాగా మందుపాతర పేలి మరో వ్యక్తి మృతి చెందాడు. మృతుడు జగన్నాథపురం గ్రామానికి యేసుగా గుర్తించారు. అదే గ్రామానికి చెందిన రమేష్, ఫకీర్ ఈ ఘటనలో గాయాల పాలయ్యారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
మనం చూడొచ్చు, ఉదయం పూట ములుగు జిల్లా వెంకటాపురంలో అయితే ఒక విషాదం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. వెంకటాపురం సంబంధించినటువంటి కొంగలగుట్ట అడవి ప్రాంతంలో ఘోర ఘటన చోటు చేసుకుంది. అయితే పోలీసులను లక్ష్యం చేసుకుని అక్కడ మావోయిస్టులు మందు పాత్రలు అమర్చారు అడవి మొత్తం కూడా. అయితే ఈ నేపథ్యంలోనే ఆ పక్కన ఉన్నటువంటి వాజేడుకు సంబంధించినటువంటి గ్రామస్తులు ఆ ఉదయం పూట ఆ గుట్టపైకి వెళ్లారు పొయ్యిల కట్టెల కోసం అని చెప్పేసి వెళ్ళిన పరిస్థితి మనం చూడవచ్చు. అయితే కట్టెలు మొత్తం కూడా కొట్టుకొని వస్తున్న సమయంలో ఒక్కసారిగా ఐఈడి బాంబు ఏదైతే మావోయిస్టులు అమర్చారో ఐఈడి బాంబు పేలింది. అయితే ముగ్గురు ఉన్నారు, ముగ్గురు ఆ ఫ్రెండ్స్ గా వీళ్ళు కట్టెల కోసం వెళ్ళారు. డైలీ కూడా వాళ్ళు అక్కడికి వెళ్తాను ఉంటే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఆ అడవి ప్రాంతంలో చుట్టూ ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉదయం పూట గ్రామస్తులు ఎవరైనా సరే వెళ్ళి అడవికి వెళ్ళి ఆ కట్టెలు కనుక అవి తెచ్చుకుంటారు. వాళ్ళు వంట చేయడానికి వెళ్ళి వాళ్ళు అమ్ముకోవడం కానీ హోటల్స్ ఇవన్నీ చేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. అయితే మావోయిస్టులు అమర్చినటువంటి బాంబు తెలవకుండా అక్కడ ఉన్నది ఒక వైర్ తగలంగానే పూర్తి స్థాయిలో ఒకసారి బ్లాస్టింగ్ జరిగిందని చెప్పేసి మిగతా ఇద్దరు ఎవరైతే గాయాలైనారో వాళ్ళు చెప్తున్న పరిస్థితి చూడవచ్చు. అయితే ముగ్గురు వెళ్ళారు, ముగ్గురు కాలినడకన నడుచుకుంటూ వస్తుంటే ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. అయితే బ్లాస్ట్ కావడంతో కూడా ఒక వ్యక్తి అయితే చనిపోయాడు. మరో ఇద్దరు వ్యక్తులు రమేష్ అను ఆ షకీర్ కి ఆ తీవ్ర గాయాలని చెప్పి చెప్తుంది. ఇప్పటికే వాజేడు మండలంలోని హాస్పిటల్ కూడా తరలించిన పరిస్థితి మనం చూడవచ్చు. అయితే పోలీసులు కూడా జరిగినటువంటి ఘటనపై కూడా కేసు నమోదు చేశారు. ఆ ప్రాంతానికి సంబంధించిన మావోయిస్టు ఏరియా ఎవరైతే ఆ కమిటీ ఉంటారో ఆ కమిటీపై కూడా పోలీసులు అయితే ఆ కేసు నమోదు చేసినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. కేసు నమోదు కాకుండా ఆ కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో ఎక్కడెక్కడ మందు పాత్రలు అమర్చారని కూడా చూస్తున్నారు. అయితే లేటెస్ట్ గా పెట్టిన మందు పాత్ర అని చెప్పేసి కూడా అక్కడ స్థానికులు అయితే గుర్తించారు. ఎందుకంటే గతంలో వీళ్ళు డైలీ కూడా ఆ ప్రాంతానికి వెళ్తున్నారు, పోయి అక్కడ కట్టెలు కానీ ఇతర కార్యక్రమాలు కూడా చేసుకుని వస్తున్న నేపథ్యంలో ఈ రోజు పేలడానికి కారణం ఏంటంటే అక్కడ ముందుగానే ఆ మావోయిస్టులు అమర్చినటువంటి బాంబులు అంటే కూమింగ్కి అలా ఖచ్చితంగా వెంకటాపురం సంబంధించినటువంటి పోలీసులు కానీ అక్కడ ఉన్నటువంటి బేస్ క్యాంపులకు సంబంధించినటువంటి సిఆర్పిఎఫ్ బలగాలు కూడా డైలీ ఆ ప్రాంతం గుట్ట ప్రాంతానికి వచ్చి రోజు కూడా కూమింగ్ చేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. అయితే ఈ ఖచ్చితంగా కూమింగ్ కు వస్తారని చెప్పేసి కూడా ఈ మందు పాత్రను అమర్చినట్టుగా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే గుర్తించారు. అయితే ఒక వ్యక్తి గ్రామస్తులకు సంబంధించిన గ్రామస్తులు అయితే చనిపోయాడు, ఇద్దరికి తీవ్ర గాయాలని. పూర్తి స్థాయిలో కూడా ఈ మందు పాత్రకు సంబంధించి ఇంకేమైనా ఉన్నాయని పూర్తి స్థాయిలో కూడా బాంబు స్క్వాడ్ కూడా వెళ్ళొద్దని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడైతే పోలీసులు ఇంకా అక్కడికి ఎవరైతే వెళ్ళలేదు, పూర్తిగా కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత అదంతా కూడా ఆ పోలీసులు వెళ్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే వాళ్ళు రంగం కూడా సిద్ధం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా ప్రాంతం మొత్తం మళ్ళీ కూమింగ్ చేయడానికి, ఎందుకంటే భారీ అడవి మొత్తం కూడా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం కాబట్టి పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించినటువంటి మందు పాత్రలు భారీ ఎత్తున కూడా ఆ గుట్టపై అమర్చారని చెప్పేసి కూడా పోలీసులు కూడా భావిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే ఆ మందు పాత్ర పేలి ఐఈడీ పేలి ఒక ముగ్గురు అంటే ఇద్దరు, ఒక అతను చనిపోగా మరో ఇద్దరు తీవ్రగాయాలు, వాళ్ళ పరిస్థితి కూడా విషయం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో పోలీసులు మొత్తం కూడా అప్రమత్తం అయ్యారు. అయితే అడవి మార్గంలో ఒక గుట్ట ఇది ఏవైతే ఇప్పుడు జరిగిన బ్లాస్టింగ్ గుట్టే కాకుండా కొంగల గుట్టే కాకుండా పూర్తి స్థాయిలో కూడా ఇంకా ఆ చుట్టూ ఉన్న అడవి ప్రాంతాన్ని కూడా క్షుణ్ణంగా పోలీసులు పరిశీలిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఒక హెచ్చరిక జారీ చేశారు. గ్రామస్తులు ఎట్టి పరిస్థితుల్లో ఆచితూచి అడిగేయండి, ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులకు సంబంధించి పోలీసులను టార్గెట్ చేస్తూ మందు పాత్రలు అమరుస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు అడవి ప్రాంతానికి పొయ్యిల కట్టెలకు వెళ్ళినా కానీ లేదా ఇవి వాళ్ళకున్న అంటే ఏదైతే మేకలు కాయడానికి కానీ ఇటు గేదెలు అడవి తోలినా కానీ పూర్తి స్థాయిలో అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పుడు చెప్పారు. ఎందుకంటే వాస్తవానికి ఇప్పుడు తునికాకు టైము, తునికాకు సీజను, అక్కడ ఉన్నటువంటి గిరిజనుల సంపద తునికాకు కోయడానికి కూడా చాలా మంది మహిళలతో పాటు ఇతర వ్యక్తులు కూడా అక్కడ వెళ్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలించండి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. వాస్తవానికి మందు పాత్ర మనం చూసుకున్నట్టయితే కాలినడకన అంటే ఒక రోడ్డు మార్గం కూడా కాదు, పూర్తి స్థాయిలో అడవిలో ఎటంటే అటు నడుచుకుంటూ పోవచ్చు. అయితే ఆ మార్గంలో మందు పాత్ర అమర్చినట్టు పరిస్థితి కాబట్టి అయితే పూర్తి స్థాయిలో కూడా రోడ్డు మార్గంలో ఉంటే గుర్తించవచ్చు, కానీ రోడ్డు మార్గం కాకుండా పూర్తిగా అడవి ప్రాంతంలోని పూర్తిగా చెట్ల మధ్యలో ఈ ఐఈడి బాంబు అమర్చారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తమయ్యారు. పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు అక్కడ స్థానిక పోలీసులు. ఎందుకంటే పూర్తిగా ఎక్కడ కూడా వెళ్లకుండా పూర్తిగా మాకు ఏదైనా ఉంటే అనుమానం ఉన్న వైర్లు ఏమైనా కనపడ్డా కానీ మాకు వచ్చి సమాచారం అని చెప్పేసి కూడా పోలీసులు చెప్పారు. పూర్తి స్థాయిలో ఒక అలర్ట్ గా ఉండాలని చెప్పేసి కూడా గ్రామస్తులు అయితే పోలీసులు హెచ్చరించిన పరిస్థితి మనం కనపడుతుంది.
Right Naveen, thank you.